Kalyani wines, Kalyani wines, Kalyani wines అని ఉంటుంది. అంటే ఎనిమిది ఎనిమిదిటి మీద కదా మీరు జూమ్ చేసి కూడా చూడొచ్చు. ఒక్కొక్క మండలంలో ఒక్కొక్కటి తీసుకుని వచ్చాను, ఏ ఎలా ఉన్నాయనేది. అన్నిటికీ కూడా కళ్యాణి వైన్స్, కళ్యాణి వైన్స్ ఉంటుంది. కంబదూరు కావచ్చు, సెట్టూరు కావచ్చు, బ్రహ్మసముద్రం కావచ్చు, అలాగే కుందుర్పి కావచ్చు, కళ్యాణదుర్గం కావచ్చు, బ్రహ్మసముద్రం కూడా ఏ ఏ రోడ్లలో పెట్టారు, మండలాల్లో, మండల కేంద్రాల్లో ఏ ఏ రోడ్లు ఉన్నాయి. బ్రహ్మసముద్రంలో మాత్రం పెద్ద విలేజ్ అని చెప్పేసి వేపులపర్తిలో పెట్టారు, పోలేపల్లి రోడ్లో. అన్నిటికీ కూడా కళ్యాణి వైన్స్, కళ్యాణి వైన్స్, కళ్యాణి వైన్స్ అని ఉంటుంది. అంటే నా ప్రశ్న ఏంటంటే, పారదర్శకంగా మీరు టెండర్ ద్వారా కేటాయించినప్పుడు అన్నీ కలిసి ఒకరికి ఎట్లా వస్తాయి అనేది మొదటి ప్రశ్న. ఇదంతా జరుగుతూ ఉంటే మొత్తం కళ్యాణదుర్గంలో ఉండే నియోజకవర్గం మొత్తం మీద కబ్జా చేసి వైన్ షాపుల్ని, వేరే పదం వాడడానికే లేదు, కబ్జా చేసి వైన్ షాపులకు అన్నిటి కూడా కళ్యాణి వైన్స్ అని పెడుతూ ఉంటే రాష్ట్రంలో ఉండే ఎక్సైజ్ శాఖ మంత్రి కానీ, లేదా ఎక్సైజ్ శాఖకు సంబంధించిన సెక్రటరీ కానీ, కమిషనర్ గారు కానీ, లేదా జిల్లా అధికారులు కానీ ఏం చేస్తున్నారు?